నిన్న ఉత్తర ప్రదేశ్ దక్షిణ భాగం నుండి దక్షిణ తమిళనాడు వరకు నార్త్ సౌత్ దిశలో ఉన్న ద్రోణి లేదా ట్రఫ్ ప్రస్తుతం సౌత్ ఈస్ట్ మధ్యప్రదేశ్ అంటే ఆగ్నేయ మధ్యప్రదేశ్ నుండి దక్షిణ అంతర్గత కర్ణాటక వరకు సున్నా పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల వరకు ఉంది. ఇది మరఠ్వాడ, తెలంగాణ మరియు ఉత్తర అంతర్గత కర్ణాటక మీదుగా ప్రయాణిస్తుంది. దీని ప్రభావం వలన రాష్ట్రంలో ముఖ్యంగా ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాలలో వర్షాలు, ఉరుములు, మెరుపులు ఉంటాయి. ఉత్తర కోస్తా జిల్లాల్లో ముఖ్యంగా మొదటి మూడు రోజులు కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. తదుపరి నాలుగు రోజులు.